నమస్తే, welcome to Manam TV. నేను మీ పవన్ బేస్వాడ. ఇది సంచలనాత్మకమైన విషయం అని నేను చెప్పను, ఎందుకంటే దీన్ని సంచలనం చేశారు. యాక్చువల్గా సంచలనంగా మారటానికి కారణాలు ప్రధానంగా రెండే నేను చెప్తా. అఘోరి గురించి అయితే సంచలనం కాలేదు. అఘోరి వల్ల స్ట్రగుల్ అయినటువంటి ఆ ఫ్యామిలీ వల్ల సంచలనమైంది. ఆ కూతురు వెళ్ళిపోవటం వల్ల బాధపడుతున్నటువంటి ఆ ఫ్యామిలీ వల్ల ఇది సంచలనమైంది. Yes, correct. ఇక్కడ మూడు విషయాలు మనం ప్రధానంగా చర్చించుకోవాలి. ఒకటి, అఘోరి జెన్యునా కాదా? అఘోరి జెన్యున్ అయితే ఇటువంటి పెళ్ళిళ్ళు చేసుకుంటుందా లేదా? ఇది ఫస్ట్ పాయింట్. రెండోది, వర్షిణి భవిష్యత్ ఏంటి? ఆ భవిష్యత్ ఎలాగో నాశనం అయిపోయింది ఈ పెళ్లితో. వర్షిణి భవిష్యత్ ఏంటనేది మనం మాట్లాడుకోవాలి. మూడోది, తల్లిదండ్రుల గోస. ఆ వర్షిణిని కన్నటువంటి ఆ తల్లిదండ్రుల గోస ఇప్పుడు వర్ణనాతీతం. పుట్టెడు దుఃఖంలో ఉన్నారు నిజంగా తల్లిదండ్రులు. అయితే మొదటి పాయింట్ నేను లాస్ట్లో మాట్లాడతా. అఘోరి గురించి చెప్పాల్సిన చాలా విషయాలు, చాలా నిజాలు ఉన్నాయి. సో దాని గురించి నేను ఫైనల్గా మాట్లాడతా. ముందుగా ఆ తల్లిదండ్రుల బాధ గురించి మాట్లాడుకుందాం ఒకసారి. ఖచ్చితంగా మాట్లాడాల్సిన అవసరం ఉంది. ఇది నిజంగా తల్లిదండ్రులకు చేరువ కావాల్సిన అవసరం ఉంది, ఆలోచించాల్సిన అవసరం ఉంది. చిన్నప్పటి నుంచే పిల్లల్ని పెంచాల్సిన ఆ పెంచే విధానంలో వారు ఎటువంటి బలహీనతలకు లోనవుతున్నారు అనే విషయాన్ని చిన్నప్పటి నుంచే పరిగణనలోకి తీసుకొని కొంత వారిపైన ఒక కన్నేసి ఉంచి వారిని బలహీనతలకు లోను కాకుండా కొంత చర్యలు తీసుకొని జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. కాబట్టి ఈ వీడియో చేయాల్సి వస్తుంది. ఈ వీడియో అక్కడి వరకు రీచ్ అవుతే నేను చాలా సంతోషిస్తా ముఖ్యంగా, ఎందుకంటే ఇది నా పర్సనల్ ఒపీనియన్గా ఈ కొన్ని పాయింట్లు చెప్తే కనీసం కొంతమందికైనా రీచ్ అవుతే వారి పిల్లలపైన ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటారని ఒక చిన్న ఆశతో మనం టీవీ ఈ వీడియో చేయడం జరుగుతుంది. ముఖ్యంగా ఆ తల్లిదండ్రుల బాధ చూసుకుంటే అయితే ముందు అఘోరి వాళ్ళ ఇంట్లోకి రావటానికి చొరవ చూపించింది వారి తల్లిదండ్రులే. వారి తల్లిదండ్రులు కూడా ముఖ్యంగా ఆ వర్షిణి తల్లే, వారే స్వయంగా ఇంట్లో తెచ్చి పెట్టుకున్నారు. సరే, మీ ఆధ్యాత్మిక భావం, మీకు భక్తి, ఆ అఘోరి వల్ల మీ ఫ్యామిలీ బాగుపడుతుంది, ఆ చేసే పూజల వల్ల మీ కొంత ఆర్థికంగా లాభం చేకూరుతుంది, ఆ దేవుడి భక్తి, ఆ దేవుని ఆశీర్వాదం మీ పైన ఉంటుంది అనే ఆశతో ఇంట్లో తెచ్చిపెట్టుకున్నారు. వారం రోజుల పాటు ఉంచుకున్నారు. ఆమెకేదో చేయాల్సిన సపర్యలు చేశారు. బాగుంది, అంతవరకు బాగుంది. కానీ బీటెక్ చదివే అమ్మాయి అంటే 23 సంవత్సరాల మీ కూతుర్ని తీసుకెళ్ళి అఘోరితో పర్సనల్గా రూమ్లో ఉంచడం మీరు చేసిన మొదటి తప్పు. అమ్మ, మీరు ఇప్పుడు పుట్టెడు దుఃఖంలో ఉన్నారు, మిమ్మల్ని నిందించడానికి కాదు ఈ వీడియో చేసేది. కానీ మీరు చేసిన తప్పులు ఈరోజు మీకే శాపంగా ఎలా మారాయో, అది భవిష్యత్తులో ఇంకెవరికి ఇలా మారకుండా ఉండడం కోసం మాత్రమే ఈ వీడియోలో ఈ నిజాలు చెప్పాల్సి వస్తుంది. ఇక్కడ మీరు చేసిన తప్పే ఈరోజు మీకు శాపంగా మారింది, అది అందరికీ తెలిసిన విషయం. ఇప్పుడు వైరల్ అవుతున్న న్యూస్ అది. మీరే స్వయంగా తెచ్చి ఇంట్లో పెట్టుకున్నారు. తెచ్చి పెట్టుకోవటం తప్పు కాదు, మీరు పూజలు చేసుకోవచ్చు, అఘోరిగా ఆ మాతను మీరు కొలుచుకోవటం తప్పు కాదు, అక్కడ మిమ్మల్ని ఎవరు తప్పట్లేదు. కానీ వయసులో పెళ్ళిడికి వచ్చినటువంటి ఒక అమ్మాయిని తీసుకెళ్ళి అఘోరిగా మారిన ఒక అఘోరితో అంటే శ్రీనివాస్తో మీరు పర్సనల్గా రూమ్లో ఉంచడం మీరు చేసినటువంటి మొదటి తప్పు. రెండోది, మీరు చిన్నప్పటి నుంచి అంటే తన బలహీనత తెలుసుకోలేకపోవటం మీ రెండో తప్పు. మూడోది, డబ్బుకు ఆశపడి అంటే ఆ అఘోరి మాత మీ వర్షిని ఫీజు కట్టిందని చెప్పేసి కొన్ని వార్తలు వేసిన నేపథ్యంలో నిజంగానే ఆ డబ్బు మీరు తీసుకున్నారా లేదా అనేది మీరు ఖచ్చితంగా మీడియా ముందు చెప్పాల్సిన అంశం. ఆ డబ్బు తీసుకుంటే తిరిగి ఇప్పుడు ఆ అఘోరికి ఆ డబ్బులు ఇచ్చేస్తే మీ కూతురు తిరిగి వస్తుందా? ఖచ్చితంగా రాదు. మరి ఎలా డబ్బు అక్కడ డబ్బు దేవుడికి దండం పెట్టుకొని మాకు ఆర్థికంగా బలం చేకూర్చు స్వామి అని దండం పెట్టుకోవటం వేరు. ఇలాంటి అఘోరీలను నమ్మి మీరు ఇంట్లో పెట్టుకొని పూజలు చేసి అఘోరియే డబ్బులు ఇస్తే దేవుడు ఇచ్చినట్టు మీరు ఫీల్ అయిపోయి మీ కూతుర్ని ఇచ్చేయటం అనేది తప్పు. తీరా మీరే డబ్బు కాసపడి మీ కూతుర్ని సాధనకు పంపించినట్లు స్వయంగా మీ కూతురే చెప్తుంది. మరి అందులో ఎంత మాత్రం నిజం ఉందో అమ్మ ఆ వర్షిణి తల్లిగా మీరు చెప్పాల్సిన అవసరం ఉంది. ఇకపోతే విష్ణు, ఆ విష్ణు వ్యవహారం వర్షిణి చెప్తున్నట్లుగా ఆ వర్షిణి విషయంలో విష్ణు కొన్ని తప్పులు చేసినప్పటికీ తిరిగి మీ ఫ్యామిలీతో కలపడం కోసం ఆ విష్ణు చేసిన ప్రయత్నాన్ని నిజంగా అప్రిషియేట్ చేయాలి. తను తప్పు చేశాడో ఒప్పు చేశాడో అది అది సెకండరీ. కానీ ఆ వర్షిని తీసుకొచ్చి మీ దగ్గర అప్పచెప్పడం కోసం తను చేసిన ప్రయత్నం, గుజరాత్ వరకు వెళ్ళి ఆ వర్షిణిని మీ సొంత కొడుకు హర్షతో కలిసి వెళ్ళి తీసుకురావటం, తిరిగి మీ ఫ్యామిలీకి అప్పచెప్పటం, ఇవన్నీ ఒక జరిగిపోయాయి. అక్కడ మీరు వర్షిణి ప్రయాణాన్ని కూడా సీక్రెట్గా ఉంచి మీడియాకు తెలియకుండా అది మీ వ్యక్తిగత గోప్యత, అంతవరకు ఓకే. కానీ రెండోసారి కూడా తను మీడియా ముందుకు వచ్చి ధైర్యం చేసి మీడియా ముందుకు వచ్చేసి మీడియా ముందు ఇంటర్వ్యూలు ఇచ్చేసి తను తిరిగి వెళ్ళిపోయేదాకా వచ్చింది అంటే అది ఖచ్చితంగా మీ ఫ్యామిలీ బలహీనత. ఆ తల్లిగా మీరు ఖచ్చితంగా అక్కడ ఇచ్చినటువంటి ఆ చొరవే ఈరోజు తను అంత ధైర్యంగా వెళ్ళిపోవటానికి ప్రధాన కారణం. మీరు ముందుగానే ఆ డబ్బుకు, ఆ అఘోరి చూపించినటువంటి ఆ డబ్బుకు ఆశపడకుండా ఉండి మీ కూతుర్ని కొంచెం కంట్రోల్ చేసి ఇటువంటి ఒక మాయ లేడీ అఘోరిని తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకోకుండా ఉంటే ఈరోజు మీకు ఈ దుస్థితి వచ్చేది కాదు. ఇకపోతే వర్షిణి భవిష్యత్ ఇదైతే ఉందని మేము ఖచ్చితంగా అనుకోవట్లేదు. ఏదో రోజు కాదు, త్వరలోనే నీకు నిజం తెలుస్తుంది, నువ్వు రియలైజ్ అవుతావు, నిన్ను నువ్వు పశ్చాత్తాపానికి గురయ్యే రోజు తొందరలోనే ఉంది. ఎస్, ఖచ్చితంగా. ఎందుకంటే ఈరోజు నువ్వు చూస్తున్నావు, మొదటిగా తనకే తాళి కట్టాడని చెప్పి కరీంనగర్కు చెందిన ఒక మహిళ ఈరోజు మీడియా ముందుకొచ్చి నీతో పెళ్లి జరిగిందని నువ్వు ప్రకటించిన నెక్స్ట్ డేనే మీడియా ముందుకొచ్చి తన మొదటి భార్య నేనే అంటూ మీడియా ముందుకు రావడం నీకు కూడా తెలిసిన విషయం. ఎందుకంటే నువ్వు పక్కనే ఉండగా నీ లైవ్లో పక్కన అఘోరి మాట్లాడుతుంది ఆ మహిళతో. ఈ ఒక్క మహిళేనా? ఉత్తర భారతదేశంలో కూడా చాలామంది సాధనలు చేసుకుంటూ అఘోరి సాధన నచ్చి అఘోరి వెంట తిరుగుతున్నారని చెప్పి నువ్వే స్వయంగా చెప్తున్నావు వర్షిణి. మరి ఈ నేపథ్యంలో నువ్వు ఒక్కదానివే తనకు భార్యగా ఉంటావు అని చెప్పేసి నువ్వు ఎలా ఊహిస్తున్నావు? ఎంతమంది అమ్మాయిలతో ఇలా ఆడుకుంటున్నాడు, ఎంతమంది అమ్మాయిల్ని ఇలా ఎడిక్ట్ చేసుకుంటున్నాడు, ఎంతమంది అమ్మాయిలతో ఇలా రాసలీలు నడపడానికి అఘోరి ట్రై చేస్తున్నాడో, ఒక 23 ఏళ్ల అమ్మాయిగా, బీటెక్ చేస్తున్న అమ్మాయిగా నీకు కొంత ఇంగిత జ్ఞానం రాకుండా ఎలా ఆలోచిస్తున్నావు వర్షిణి? నీ భవిష్యత్తు హ్యాపీగా లీడ్ చేస్తాం మా లైఫ్ అంటూ ఒక మాట అనకూడదు, సిగ్గు లేకుండా చెప్తున్నావు నువ్వు. నీ తల్లి సరే తను డబ్బు కాశపడి ముందు తొందరపడి ఆ చర్యలకు ఒడిగట్టిందో ఏమో తెలియదు, నిజంగానే లేదంటే ఆ దైవభక్తిలో తను నిజంగానే దైవమే మా ఇంటికి వచ్చిందని ఫీల్ అయ్యి నిన్ను తనతో ఉంచడానికి ఇబ్బంది పడలేదేమో, ముందుగా కొంచెం సంకోచించినప్పటికీ లేదు దైవమే కదా అని చెప్పేసి అఘోరీ మాతగా భావించి తనని నీతో పాటు ఉంచితే నీకంటూ ఇంగిత జ్ఞానం లేదా? ఓకే, వర్షిణి భవిష్యత్ ఎలాగో లేదు. ఆ వర్షిణి ఎప్పుడు రియలైజ్ అవుతుందో తన జీవితం కోల్పోయిన ఫీలింగ్ తనకి ఖచ్చితంగా కలుగుతుంది. అది ఎంతో దూరంలో లేదు. ఎందుకంటే అఘోరి మీద నమోదవుతున్నటువంటి కేసులు అలాంటివి. ఈరోజు చీటింగ్ కేసులు చూసుకుంటే 10 లక్షలు ఒక ఫ్యామిలీ నుంచి డిమాండ్ చేసి, అంటే వారు కూడా ఇప్పుడు వర్షిణి ఫ్యామిలీ లాగే వారు కూడా అఘోరితో పూజలు చేయించుకుంటే తమ వ్యాపారం వృద్ధి చెందుతుంది, వ్యాపారంలో లాభాలు తీసుకుంటారు అని చెప్పేసి ఈ అఘోరి తెలుగు రాష్ట్రాల్లోకి ఎప్పుడైతే వచ్చిందో అట్లాంటి అఘోరిని అప్రోచ్ అయ్యి ఒక ఫ్యామిలీ, ఒక రిసార్ట్ నడుపుతున్నటువంటి ఒక ఫ్యామిలీ పూజలు చేయించుకొని 10 లక్షలు ఇచ్చిన తర్వాత ఆ అఘోరి, ఈ వర్షిని నమ్మి వెళ్ళిపోయినటువంటి ఆ అఘోరి శ్రీనివాస్ ఎవడైతే ఉన్నాడో ఆడు మరొక 5 లక్షలు డిమాండ్ చేసినట్లు ఆ ఫ్యామిలీ స్వయంగా వెళ్ళి ఎఫ్ఐఆర్ నమోదు చేయడం జరిగింది ఫిబ్రవరి 25 తారీఖు 2025న. ఆ కేసు ఇప్పుడు ఎఫ్ఐఆర్ ఇప్పుడు ముందుకు వచ్చింది, మీడియా ముందుకు కూడా వచ్చింది. ఇప్పుడు దీని మీద డిమాండ్ పెరుగుతా ఉంది. అఘోరి శ్రీనివాస్ను ఎందుకు అరెస్ట్ చేయట్లేదనే డిమాండ్ నేపథ్యంలో రేపో మాపో అఘోరి శ్రీనివాస్ అరెస్ట్ కాబోతున్నాడు. దీనిపైన గట్టి చర్యలు ఉండబోతున్నాయి, చీటింగ్ కేసు నమోదు కాబోతా ఉంది. ఈ నేపథ్యంలో వర్షిణి భవిష్యత్ ఏంటి, అఘోరిని జైల్లో పెడితే ఇంకా సాధన పరమాత్మ అంటూ అలాగే ఉంటుందా అనేది మాత్రం చూడాలి. ఇక అఘోరి శ్రీనివాస్, అయ్యా అఘోరి శ్రీనివాస్, నువ్వేంటి ఫస్ట్ భార్య అని చెప్పి బాధిత మహిళ ఒక ఆమె వచ్చి తనతో నువ్వు మాట్లాడిన ఆడియో కాల్స్ బయటకు వస్తే I love you Radhi, I miss you Radhi, నువ్వు లేకపోతే నేను ఉండలేనంటూ నువ్వు చేసిన వ్యాఖ్యలు వైరల్ అవుతా ఉంటే దానికి నువ్వు సమర్థించుకున్న విధానం ఏంటి? నేను ఎవరితో అయినా ఇలాగే మాట్లాడతాను, దైవత్వంతో ఆధ్యాత్మికంగా మాట్లాడిన మాటలని సమర్థించుకుంటావా? నువ్వు ఒక అఘోరిలో ఉన్నావు. అఘోరి అంటే ఎక్కడో హిమాలయాల్లో ధ్యానం చేసుకుంటూ పరమాత్మకి తమ ఆత్మని సమర్పించుకొని ఉండే అఘోరీలు ఈరోజు జనసంచారంలోకి వచ్చి, ఓకే అది నీ వ్యక్తిగత విషయం, నువ్వు జనసంచారం కోసం, సనాతన ధర్మ పరిరక్షణ కోసం, దర్గాల పరిరక్షణ కోసం వచ్చి పోరాడుతున్నా అని చెప్తున్నావు, అంతవరకు ఓకే. ఇలా అమ్మాయిలతో ఒక అమ్మాయి తర్వాత ఒక అమ్మాయి, ఒక అమ్మాయి తర్వాత ఒక అమ్మాయి ఇలా పెళ్ళిళ్ళు చేసుకుంటూ పోతూ, అదే కాకుండా డబ్బులు వసూలు చేసుకుంటూ, డబ్బులు నువ్వు అడిగినంత ఇయ్యకపోతే, డిమాండ్ చేసి అడిగినంత ఇయ్యకపోతే మంత్రాలతో, తంత్రాలతో, తల్వార్లతో చంపేస్తానని బెదిరిస్తావా? నీ మీద చీటింగ్ కేసు నమోదైంది, ఆ ఎఫ్ఐఆర్లు బయటకు వస్తున్నాయి, నీ భవిష్యత్తు మరో 4 రోజుల్లో తేలబోతుంది. అఘోరి, నీ విషయాలు ఇప్పుడు ఇక్కడే కాదు, ఓన్లీ తెలుగు రాష్ట్రాల్లోనే కాదు నీ భవిష్యత్తు తేలబోయేది, అక్కడ నార్త్ ఇండియాలో కూడా నువ్వు ఎవరెవరిని ఇట్లా నీ మంత్రతంత్రాలతో బెదిరించి ఎవరినైతే వశపరచుకోవాలని చూసావో, ఎంతమంది అమ్మాయిల జీవితాలతో ఆడుకున్నావో, ఇవన్నీ రేపమాపో బయటకు రాబోతున్నాయి. అఘోరి, నీ భవిష్యత్తు కారాగారం పాలు కాబోతా ఉంది, జైలు పాలు కాబోతా ఉన్నావు అఘోరి, నువ్వు గుర్తుపెట్టుకో. చూద్దాం, అఘోరి మీద ఈరోజు ఎఫ్ఐఆర్ నమోదైనట్టు ఒక బాధిత మహిళ బయటకు వచ్చింది. మరి ఇదొక్కటేనా, ఇంకా ఎంతమందిది అంటే ఇప్పటికే కొంతమంది సినీ ప్రేమికులు, పెద్ద పెద్ద రాజకీయ నాయకులు కూడా ఈ అఘోరితో శ్మశానాల్లో పూజలు చేయించుకున్నారని ఇప్పటికే చాలా వార్తలు వస్తున్న నేపథ్యంలో వీటన్నిటికీ ఆధారాలు వస్తే మాత్రం బయటికి అఘోరి భవిష్యత్తు ఎలా ఉండబోతుందో ఊహించుకోవచ్చు. ఇక వర్షిణి భవిష్యత్తు గురించి ఇప్పటికే ఆశలు చచ్చిపోయాయి. కానీ తన తల్లిదండ్రుల కోసం మాత్రం ఖచ్చితంగా వర్ణనాతీతం, చెప్పలేని పరిస్థితిలో వాళ్ళ తల్లిదండ్రులు శోకసంద్రంలో మునిగిపోతున్నారు. ఇప్పుడు ఈ రోజు కూడా వర్షిణిని మళ్ళీ అఫీషియల్గా పెళ్లి చేసుకున్నట్టు, సరే వాళ్ళిద్దరు మేజర్లు, పెళ్లి వరకు అది వారి వ్యక్తిగత విషయం. కానీ ఇక్కడ తల్లిదండ్రుల వారి బాధ గురించి ఆలోచించలేని ఒక మేజర్, నేను 23 ఏళ్ళు నాకు నా ఇష్టం వచ్చింది నేను చేయగలుగుతా అనే ఒక మేజర్వి నువ్వు, అంత సింపుల్గా చెప్పే మేజర్వి, నీ తల్లిదండ్రుల బాధ గురించి ఎందుకు ఆలోచించలేకపోతున్నావు వర్షిణి? ఇవన్నీ ఎంతో మంది నిన్ను అడుగుంటారు. బట్ నీకు రేపొద్దున ఇప్పుడు నమ్మి వెళ్ళిన నీకు ఆ జైలు పాలయ్యే అఘోరి శ్రీనివాస్ రేపు భవిష్యత్తు చూసి అప్పుడు మాత్రమే నువ్వు ఖచ్చితంగా నీకు జ్ఞానోదయం అవుతుంది. అది మరి ఎంతో కాలంలో లేదు, కొద్ది దూరంలోనే ఆ రోజు కూడా రాబోతుంది, గుర్తుపెట్టుకోవాలి వర్షిణి. అఘోరి, నీకు జైలు జీవితం కన్ఫర్మ్. Thank you.